Welcome to studiontelugu. Tirumala శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు చక్కటి ఏర్పాట్లతో పాటు మంచి దర్శనం కల్పిస్తుందని టీటీడీ సేవలను మాజీ bjp ఎంపీ జీవీఎల్ నరసింహ రావు కొనియాడారు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్న మాజీ bjp ఎంపీ జీవీఎల్ నరసింహ రావుకు ఆలయ అధికారులు దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ తన పుట్టినరోజు అలాగే తొలి ఏకాదశి నాడు స్వామిని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. శ్రీవారి భక్తులకు టీటీడీ అందిస్తున్న సేవల పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు.
వెంకటేశాయ నమః. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా అలాగే తొలి ఏకాదశి నాడు స్వామివారిని, శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగింది. అత్యంత ప్రపంచంలోని హిందువులందరూ అత్యంత పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతిలో స్వామివారిని దర్శించుకోవటం అన్నది జీవిత భాగ్యం అన్నది ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఆ పవిత్ర భావన ఈరోజు మరొకసారి ఆ అవకాశం, అదృష్టం కలగటం సంతోషం. కొండపై ఏర్పాట్లు కానీ, ఆలయ పరిసరాలు కానీ ఇవన్నీ అత్యంత పవిత్రంగా గత వైభవాన్ని గుర్తు చేసేలా అందరికీ స్వామిని స్మరించుకునే సరైనటువంటి ఒక వాతావరణంలో దర్శనం చేసుకోవడం సంతోషం. ఈ దర్శనంలో నాతో పాటు కుటుంబ సభ్యులతో పాటు మా పార్టీ సీనియర్ నాయకులు, అలాగే టీటీడీ సభ్యులైనటువంటి భాను ప్రకాష్ రెడ్డి గారు, ఇతర బంధుమిత్రులతో కూడా ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ స్వామి ఆశీస్సులు, ఆ దేవదేవుడి ఆశీస్సులు కుటుంబానికి, ప్రజలకి, అందరికీ ఉండాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఓం వెంకటేశాయ నమః.